మట్టి గణపతులతో చెరువులు, కుంటలు, నీటివనరులు కలుషితం కాకుండా ఉంటాయని అదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. అదిలాబాద్ జిల్లా కేంద్రంలోని గోపాలకృష్ణ మఠంలో సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో చేపట్టిన మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి ఏటా మట్టి వినాయకులను పంపిణీ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న సనాతన హిందూ ఉత్సవ సమితి సభ్యులను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణే అందరి లక్ష్యం కావాలన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల కలిగే నష్టాలను, మట్టి విగ్రహాల వల్ల కలిగే లాభాలను గురించి వివరించారు. పర్యావరణ పరిరక్షణకు మట్టితో తయారు చేసిన వినాయకుడి ప్రతిమలు ప్రతిష్ఠించి పూజించాలని పేర్కొన్నారు.
ఏ కార్యక్రమం చేసినా కూడా గణేశుని ప్రార్థనతోనే మన యొక్క కార్యక్రమాలు మొదలైంది. ఈరోజు కాలుష్యాన్ని నివారించాలని సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాలని ప్రజలకు ఇవ్వడం జరిగింది. మారుతున్నటువంటి పరిస్థితులలో ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకోవాలి. ఈరోజు ప్లాస్టిక్ వాడకం వల్ల, మరి అదే రకంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాల వల్ల కొంత కాలుష్యమవుతున్నటువంటి సందర్భంలో సాధ్యమైనంతగా కాలుష్యాన్ని నివారించాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. ఆ రకమైనటువంటి ఆలోచనతోని మట్టి విగ్రహాలను అందించినటువంటి సనాతన హిందూ ఉత్సవ సమితి సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నా హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రపంచమంతా కూడా ఈరోజు హిందూ మతం వైపు, భారతదేశం వైపు, భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతుల వైపు ఆకర్షితులై ప్రపంచమంతా కూడా మన దిక్కు చూస్తూ ఉన్నది.